ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ జాతరలో 300 మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ చెంచుబాబు తెలియజేశారు. మంగళవారం సాయంత్రం పోలేరమ్మ ఆలయం వద్ద డీఎస్పీ చెంచుబాబు జాతర ఏర్పాట్లను పరిశీలించి పోలీస్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఒక డీఎస్పీ, ముగ్గురు సీఐలు, 10 మంది ఎస్ఐలతో పాటు 300 మంది పోలీస్ సిబ్బంది బందోబస్తులో పాల్గొనడం జరుగుతుందన్నారు. అమ్మని ఊరేగింపుతో పాటు దర్శనం సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని సిబ్బందికి సూచించారు.
స్పెషల్ పర్పస్గా బందోబస్తుకు వచ్చిన వారందరికీ ముందు గుడ్ ఈవినింగ్. ఈ బందోబస్తుని మొత్తం 2 షిఫ్ట్లుగా డివైడ్ చేయడం జరిగింది. చిట్టమూరు ఎస్ఐ ఉండే ప్లేస్లో చాలా నేరోగా ఉంటుంది. ఆల్రెడీ అక్కడ 2 డ్రైనేజ్ పిట్స్ ఉన్నాయి, వాటిని క్లోజ్ చేయమని చెప్పాం. వాటిలోకి వెళ్ళి అందరూ అక్కడి నుంచి తీసుకొని చాకలమెట్ట అదే శెట్టిపల్లి దగ్గరికి తీసుకెళ్ళాలి. రహస్యంగా అంటే తక్కువ, అంటే డెకరేషన్ జరిగి ఉండదు కాబట్టి తీసుకెళ్ళాలి. అక్కడ కొంతమంది తాగుబోతులు వాళ్ళు వీళ్ళు చేరి మేమే తీసుకెళ్ళాలి అని ముందుకు వచ్చి అడౌట్ చేస్తుంటారు ఆర్డర్స్. ఆ టయానికి మీ దగ్గర స్పెషల్ పార్టీ ఎవరు ఉంటారు? ఈయన ఉంటారు. సో వాళ్ళు నువ్వు ముందు లోపలికి వచ్చే వాళ్ళని కంట్రోల్ చేస్తే ఆ నెక్స్ట్ ఈజీగా అయింది మూమెంట్. అర్థమైందా? ఎక్కువ ఉంటే ఒక కానిస్టేబుల్ తోటి వీడియో తీపించు, వాళ్ళు ఎవరైతే న్యూసెన్స్ చేస్తున్నారో మొత్తాన్ని వీడియో తీపించు. ఆ టైం బట్టి ఆడ యాక్ట్ చేసేస్తారు, చేసేసి ఇమీడియట్గా చెప్పేస్తే యాక్ట్ చేస్తారు. నువ్వు ఫస్ట్ నుంచే ఉన్న వాళ్ళతోనే మీరు టఫ్గా ఉందామన్న సంగతి మెసేజ్ వెళ్తే వాళ్ళు తక్కువగా వాళ్ళు వెళ్ళిపోతారు. వాడు ఫ్యాన్తో ఫుల్ చేశారు, 30% ఫుల్ చేశారు. ఏం మోసం చేస్తారు నువ్వు కూడా అక్కడ దర్శనాలు దౌర్జన్యం చేయటం అది జరగకూడదు. దానికి ఎలా ప్లాన్ చేసుకుంటావో నువ్వు ముందే అది క్లోజ్ చేసుకుంటే పర్వాలేదు, క్లోజ్ చేసుకోకపోతే క్లోజ్ చేయలేదని వాడు ఎవరు వెళ్ళడానికి కూడా లేదు. దానికి నీకేం కావాలో చెప్పు, దాన్ని బట్టి సపోర్ట్ సిస్టమ్ సిఏ గారు ఇస్తారు. ఏం ఇన్సిడెంట్ జరగకూడదు, అర్థమైందా? అది ఆ నుంచి ఫాస్ట్ కార్డు తీసుకొచ్చేసి 3 చుట్లు చుట్టేసేస్తే అయిపోయింది. మనం కాళహస్తిలో దర్శనం చేసినప్పుడు చేసాం, ఫాస్ట్గా 3 లైన్లు దర్శనం చేపిస్తారు. రన్ అవుతూ ఉండాలి. రన్ అయితేనే కనీసం అరగంట కన్నా ఎక్కువసేపు ఏ భక్తులు వెయిట్ చేయకూడదు దర్శనంలో. క్యూ లైన్లో రేపు ఎండ ఎక్కువ ఉన్నా కానీ ఏమున్నా కానీ అరగంట కన్నా ఎక్కువసేపు లైన్లో వెయిట్ చేయకూడదు, దర్శనం జరగాలి. దర్శనాలు ఈవినింగ్ 3:30 4 కల్లా దర్శనం అయిపోయేటట్టుగా ఉండాలి. 4 తర్వాత మొత్తం తీసేస్తారు.
అది మొత్తం తిరగటం, దాన్ని తీసుకెళ్లి విశ్రాంతి మందిరంలో పెట్టడం జరిగింది. అప్పుడు దాన్ని క్లియర్గా పెట్టుకోవాలి, శానిటైజ్ చేసి పెట్టుకోవాలి, జనాలు లేకుండా. ఆడ చాలా టఫ్గా డీల్ చేయాలి. ఈవినింగ్ షిఫ్ట్ మీద నువ్వే. సో మనం వాళ్ళకి చెప్పడం కాదు, దగ్గరుండి మొత్తాన్ని పంపించేసుకోవడం. జనరల్ దర్శనం లైన్ పైన వెళ్తూ ఉంటుంది, దానికన్నా ఒక అడుగు కింద విఐపి లైన్ ఉంటుంది, దానికన్నా కింద VVIP line ఉంటుంది. సో వివిఐపి లైన్ ఎవరన్నా వివిఐపి అని వస్తేనే అది ఓపెన్ చేస్తారు, లేకపోతే మిగతా రెండు లైన్లు close. So general public general queue బాగా ఎక్కువ ఉందనుకో, జనరల్ క్యూని విఐపి లైన్లో కలపాలి. సో రెండు లైన్లు సైమల్టేనియస్గా నడిస్తే మామూలు భక్తులు దర్శనం బాగా జరుగుతుంది, ఫాస్ట్గా జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.